హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు డోర్ మ్యాట్స్ ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను. టీ షర్ట్ అండ్ నైటీస్తో. టీ షర్ట్ కింద సైడ్ ఇలా కట్ చేసుకొని మార్కర్ వేసుకోవాలండి. వన్ ఇంచ్ వన్ ఇంచ్ ఇటు పైన వేసుకోవాలి, అలాగే కింద సైడ్ కూడా వేసుకోవాలి. ఇలాగా స్కేల్తోనే స్ట్రేట్ లైన్ వేసుకోవాలి. వేసి ఇలా స్ట్రేట్గా కట్ చేసుకోవాలి టీ షర్ట్ మొత్తం. కట్ చేసిన టీ షర్ట్ని ఇట్లా లాగినట్టు చేయాలండి. ఇలా లాగినట్టు చేసుకోవాలి. అన్నీ అన్నీ ఇలాగే చేసుకోవాలి. మా పాప మెళ్ళు వేసుకుని ఆడుకుంటుంది. డోరీస్లా అవుతాయి. అయితే దానికి two inches two inches cut చేసుకోవాలి. మీ ఇష్టం, మీరు త్రీ ఇంచెస్ అయినా కట్ చేసుకోవచ్చు. నేనైతే two inches two inches cut చేసుకున్నాను. చే మా పాప తింటుంది. నేను ఒక డ్రెస్ తీసుకున్నానండి, కాటన్ డ్రెస్ తీసుకున్నాను. దానికి ఇలా కుట్టేసుకున్నాను. ఇలా మొత్తం కుట్టేసుకొని దానిపై నుండి ఇలా one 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 two two వేసి ఇలా కుట్టేసుకున్నాను. మొత్తం అలాగే కుట్టుకోవాలండి. నేను టూ టీ షర్ట్స్ తీసుకున్నాను కదండి, అందుకే వన్ లైన్ వైట్ కలర్ అలాగే వన్ లైన్ బ్లూ కలర్ ఇలా కుట్టేసుకున్నాను, చూడడానికి బాగుంటుందని. పైనుండి మళ్ళీ ఇంకో కుట్టి వేసుకోవాలండి. స్టిఫ్గా ఉండాలంటే వేసుకోవాలి, మ్యాట్ మొత్తం వేసుకోవాలి. బ్యాక్ సైడ్ ఇది ఫ్రంట్ చూడండి, చాలా బాగా వచ్చింది కదా. సేమ్ నైట్ కూడా అలాగే కట్ చేసుకోవాలండి. Four inches four inches cut చేసి ఇలా టూ ఇంచెస్ ఫోల్డ్ చేసి కుట్టేసుకోవాలి. రైట్ సైడ్ కుట్టుకోవాలండి.
మొత్తం అలానే కుట్టేసుకుని రివర్స్ తీసుకోవాలి. ఇలాగా ఇది సింపుల్ అండి, చాలా ఈజీగా అయిపోతుంది. మనం కుచ్చులు వేస్తాం కదండి బ్లౌజ్ హ్యాండ్స్కి, ఇలా అలా వేసుకోవాలి. మొత్తం అలాగే వేసుకోవాలి. ఇలా వస్తుంది. అంతేనండి, డోర్ మ్యాట్ రెడీ. చాలా సింపుల్గా కుట్టుకోవచ్చు. లెంత్ వచ్చేసి పొడవు నేను ట్వంటీ టూ తీసుకున్నాను, అడ్డం వచ్చేసి ఇట్లా ఫిఫ్టీ నైన్ ట్వెల్వ్ తీసుకున్నాను అంతే. చాలా బాగా వచ్చిందండి. మీకు నచ్చితే ట్రై చేయండి.